అబ్బబ్బబ్బబ్బా! ఎంత ఎక్కినా, ఎంత నడిచినా ఇంకా ఎక్కడం పూర్తవ్వదు. నడుస్తూనే ఉన్నా, నడుస్తూనే ఉన్నా. అందులోనూ ఈ పిల్లల్ని పట్టుకొని, శారీ కట్టుకొని నడవడం అనంటే అది భరించే వాళ్ళకి మాత్రమే తెలుస్తది. చూసే వాళ్ళకేం తెలుస్తదిలే. ఏంటమ్మా? ఏంటేంటి? ఏంటి? ఇది ఒక హైట్, నువ్వు ఎక్కుతున్నావు, నీకు ఆయాసం వస్తుంది అని చెప్తురా? నాకు తెలుసు మీరు అంటారు. తిరుపతితో పోల్చుకుంటే ఇదేమన్నా హైటేనా అని మీరు అంటారు. నాకు తెలుసు. కాకపోతే ఎవరి ప్రాబ్లం వాళ్ళది. ఈ వర్షంలో పిల్లల్ని ఎత్తుకొని నడవడము అని అంటే నార్మల్గా అంటే ఓకే, కానీ పిల్లల్ని ఎత్తుకొని నడవాలి అని అంటే ఎంత కష్టమో ఒక్కసారి ఊహించుకోండి. తిరుపతిలో అనంటే ఓకే, నేను యాక్సెప్ట్ చేస్తా. కాకపోతే అక్కడ ఏంటి అనంటే స్వామివారిని దర్శనం చేసుకోవాలి అన్న ఒక ఇంటెన్షన్తో కానీ, అంటే అక్కడ ఏంటో ఎంత నడిచినా ఆయాసం కూడా పెద్దగా రాదు, స్వామివారు చూసుకుంటారు. ఫైనల్గా పైనకైతే వెళ్ళేసాము. ఎంత బాగుండిందో. ఈ ఏరియాలో అయితే చాలా సాంగ్స్ షూటింగ్స్ జరిగాయి, మూవీస్ కూడా జరిగాయి అనమాట. చుట్టుపక్కల మా విలేజ్ పక్క విలేజ్లో కూడా షూటింగ్స్ అయితే జరిగాయి, మూవీస్ కూడా. ఆ మూవీస్ ఏంటి, సాంగ్స్ ఏంటి అనేది నెక్స్ట్ వీడియోలో మీతో అయితే షేర్ చేసుకుంటాను. వీడియో నచ్చితే లైక్ ఇవ్వండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.